సంఘాలు మనుషుల యొక్క ఆధిపత్యంలో, మనుషుల యొక్క అధికారంలో, పరిశుద్ధ వ్యక్తులనే అధికారంలో వాళ్ళు ఏం చేశారు? పరిశుద్ధాత్మకు బదులుగా పరిశుద్ధ వ్యక్తిని పెట్టుకున్నారు. ఏంటంటే పరిశుద్ధాత్మకు బదులుగా సంఘంలో పరిశుద్ధ వ్యక్తిని పెట్టుకున్నారు. పరిశుద్ధాత్మ స్థానంలో పరిశుద్ధ వ్యక్తి వచ్చాడు. పరిశుద్ధాత్మ పరిపాలించాలి. మరి పరిశుద్ధాత్మ ఎక్కడుంది? వాక్యములో ఉంది. ఏ వాక్యములో? అకాల వర్తమానముల, అకాల వాక్యముల. అకాల వాక్యాన్ని వాళ్ళు త్రోసేసి, పరిశుద్ధాత్మను త్రోసేసి, ఒక పరిశుద్ధమైన వ్యక్తిని ఆ పరిశుద్ధాత్మ స్థానంలో పెట్టుకొని ఓ పాస్టర్నో, ఓ కార్డినల్నో, ఓ బిషప్నో, లేకపోతే ఓ రెవరెండ్నో, లేకపోతే పాస్టర్ల పైన పాస్టర్నో, పెద్ద పాస్టర్నో, సీనియర్ పాస్టర్నో, అంతర్జాతీయ పాస్టర్నో, ఇలా ఎవరో పాస్టర్ని వాళ్ళు వాళ్ళపైన పరిపాలన చేయడానికి పెట్టుకుంటున్నారు వాళ్ళు. కానీ దేవుడు దాన్ని ఒప్పుకోడు, దేవుడు దాన్ని అంగీకరించాడు. Praise the Lord, hallelujah.